సినిమా తన అభిరుచి అని, అందుకోసం తన పదవి పోయినా పట్టించుకోనని ప్రముఖ నటుడు, కేంద్ర మంత్రి సురేశ్ గోపి అన్నారు. తన సినిమా షూటింగ్ ప్రారంభించేందుకు ఇప్పటికే అనుమతి అడిగానని తెలిపారు. కేంద్ర సహాయ మంత్రి హోదాలో సురేశ్ గోపి పెట్రోలియం, సహజ వాయువు, పర్యాటక శాఖల బాధ్యతలు చూస్తున్నారు. ఒకవైపు ఆ పదవిలో ఉంటూనే సినిమాల్లో నటించేందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా అనుమతి కోరారు. ఎన్ని సినిమాల్లో నటించాలని అనుకుంటున్నారని అప్పుడు అమిత్ షా అడిగినట్లు చెప్పారు. తాను 22 సినిమాలు అని చెప్పానని, ఆ మాట వినగానే తన అభ్యర్థన లేఖను పక్కన పెట్టారని సురేశ్ గోపి అన్నారు. అయితే అనుమతి ఇస్తామని మాత్రం చెప్పారని, సెప్టెంబర్ 6 నుంచి ఒట్టకొంబన్ చిత్రం షూటింగ్లో పాల్గొంటానని ఈ మలయాళ నటుడు తెలిపారు. Kerala film chamber of commerce నిర్వహించిన కార్యక్రమంలో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. షూటింగ్లో పాల్గొంటున్న సమయంలో కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహించేందుకు మంత్రిత్వ శాఖకు చెందిన అధికారులను వెంట ఉంచుకుంటానని చెప్పారు. ఇలా తన పనులు చేసుకోవాలనుకుంటున్నానని, మంత్రి పదవిలో ఉండి షూటింగ్లో పాల్గొన్నందుకు నన్ను తొలగిస్తే బతికిపోయా అనుకుంటానని చెప్పారు. తానెప్పుడూ మంత్రిని కావాలని అనుకోలేదని, ఇప్పటికీ ఆ ఆశ ఏమీ లేదని, పార్టీ పెద్దల ఆదేశాలు అనుసరించానని తెలిపారు. తన కోసం కాకుండా తనను గెలిపించిన త్రిశూర్ ప్రజల కోసం ఈ పదవి ఇస్తున్నట్లు వారు చెబితే తాను అంగీకరించానని, అయితే తన అభిరుచికి దూరంగా ఉండమంటే మాత్రం తాను బతకలేనని అన్నారు. సినిమా తన ప్రాణమని చెప్పారు.